విమర్శించే స్థాయి కేటీఆర్కు లేదని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. బీఆర్ఎస్ అంటే బందిపోట్ల రాష్ట్ర సమితి అని వ్యంగ్యంగా వ్యాఖ్యానించిన ఆయన, దానం నాగేందర్ పేరు చూసి మీరు నీతి గురించి మాట్లాడటమే హాస్యాస్పదమన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డిలకు మంత్రి పదవులు ఇచ్చినప్పుడు మీ రాజనీతి ఎక్కడ ప్రశ్నించారు.
ఈ 10 సంవత్సరాల్లో ప్రజల సొమ్మును దోచుకోవడమే కాకుండా పార్టీ నిధులను కూడా పెంచుకున్నారు. లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ సంపదను దోచుకోవడం ఒక ఎత్తు అయితే, పార్టీకి కూడా నిధులను సమకూర్చి దేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత ఇంత తక్కువ కాలంలో నిధులను సమకూర్చుకున్న పార్టీ మీది ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ కూడా? ఇలా రాహుల్ గాంధీ ఆస్తులేంటి, సోనియా గాంధీ గారి ఆస్తులేంటి, లేదంటే ప్రియాంక గాంధీ గారి ఆస్తులేంటి, మీ ఆస్తులేంటి? దీనికి బహిరంగ సవాల్కు సిద్ధమా? మీ ఆస్తులేంది, మీ పార్టీ ఆస్తులేందని? కాబట్టి అవినీతి గురించి మాట్లాడే అర్హత కోల్పోయిన మీరు మాట్లాడుతుంటే ఎవరు కూడా ప్రజలు పట్టించుకోరు. ఏదో ఇక్కడ ఏంది జూబ్లీహిల్స్ ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఆ ఎన్నిక చుట్టూ నిన్ననేమో ఒక ఆయన మూసీకి అయిపోయిండు, ఒక ఆయన హైడ్రాకి అయిపోయి దీపావళి చేసుకున్నారు. ఇవాళనేమో ఈయన కాంగ్రెస్ అవినీతి మీద మాట్లాడుతుండే, ఆయన బస్తీ దవాఖానలు తిరుగుతున్నారు. మరి మొన్న బీసీల బంద్ రోజు మరి చెరొక ప్రాంతం ఎందుకు ఎంచుకోలే? అంటే ఇది మీ దమన నీతి, ద్వంద్వ నీతి. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలు తిరస్కరించినాక కూడా కనీస సోయి లేకుండా అవినీతి మీద, రాజనీతి మీద మాట్లాడే నైతికత కోల్పోయిండ్రనే విషయాన్ని మీరు తెలుసుకుంటే మంచిది. కాంగ్రెస్ పార్టీ ఆస్తులు చూద్దామా?